Hello all, hi అండి అందరికీ. Welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో తయారు చేసుకోబోయే స్వీట్ రెసిపీ వచ్చేసి బెల్లంతో మినప సున్నుండలు. ముందుగా హాఫ్ కేజీ మినుములను తీసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మినుములను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సున్నుండలు తినేటప్పుడు నేలకు అంటుకుంటాయండి, అందుకే బరకగా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ బెల్లంను కూడా తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం సున్నుండల కోసం ఉపయోగించే నెయ్యి హోమ్ మేడ్ నెయ్యి అండి. నెయ్యి పిల్లలకి, ఉమెన్స్కి చాలా మంచిది. ఇక్కడ మనం సున్నుండల కోసం ఉపయోగించే మినుములు పొట్టు మినుములండి. ఈ పొట్టులో ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఉపయోగించిన బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం అండి. మినుములు కూడా మేము ఇంట్లో పండించుకున్న ఆర్గానిక్ మినుములను అయితే ఉపయోగిస్తున్నాము ఈ సున్నుండల కోసం. ఇప్పుడు సున్నుండలు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ముందుగా మినపప్పు పౌడర్లోకి బెల్లం తురుమునైతే తీసుకొని మంచిగా చేత్తో విడివిడిగా అయ్యేలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలండి. బెల్లంతో తయారు చేసుకునే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. రోజుకు ఒక్క సున్నుండ తిన్నా మనకు చాలండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి సున్నుండలు. బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ సున్నుండలు షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. మేము ఇక్కడ బెల్లంనైతే ఉపయోగిస్తున్నాము. మీకైతే కావాలి అనుకుంటే షుగర్తో కూడా మీరు సున్నుండలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలనేవి లేకుండా పౌడర్ విడివిడిగా అయ్యేంత వరకు చేత్తో కలుపుకోవాలండి. ఇప్పుడు నెయ్యిని తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ సున్నుండలు అయితే తయారు చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నెయ్యిని యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండినైతే కలుపుతూ సున్నుండలు తయారు చేసుకోవాలి.
సున్నుండలు మన శరీరానికి హై ప్రోటీన్స్ని అయితే అందిస్తాయండి. రోజుకు ఒక్కటి తిన్నా చాలా మంచిది. ఇలా ఒక్కొక్క సున్నుండను చేత్తో మంచిగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు సున్నుండలు అయితే ఒక్కొక్కటి తయారు చేసుకోవాలండి. బెల్లం సున్నుండలు తినడానికి చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సున్నుండలు అయితే తయారు చేసుకోవటం పూర్తిగా కంప్లీట్ అయిందండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపించేలా ఎంత నోరూరిస్తున్నాయో. ఇలా ఆరోగ్యానికి మనం మంచి చేసే ఏ ఫుడ్నైనా ఇంట్లో ఓపికగా తయారు చేసుకొని పిల్లలకి పెద్దలకి పెట్టుకుంటే వాళ్ళకి ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, మనకి కూడా ఎంతో హ్యాపీగా అనిపిస్తుందండి ఇంట్లో చేసుకోవడం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.